అబ్రహాముని తండ్రి ఇంటి నుండి పిలిచింది ఎవరు? నోరు తెరిచి చెప్పండి. దేవుడు. అవునా? సౌలు బర్నబాల్ని తన పరిచర్య కొరకు పిలిచింది ఎవరు? దేవుడు. ఇంకా చాలామందిని పిలిచాడు. మిద్యాన్లో ఉన్నటువంటి మోషేను దర్శించి ఐగుప్తుకు పంపేదానికి పిలిచింది ఎవరు? రైట్. లోకములోనూ పాపములోనూ మ్రగ్గిపోతున్న మనల్ని ఆశ్చర్యకరమైన తన వెలుగులోకి పిలిచింది ఎవరు? నిన్ను పిలిచాడా? పిలిచాడా? పిలుపులు రెండు రకాలు. ఒకటి లోకంలో నుంచి ఆయన ఆశ్చర్యకరమైన వెలుగులోనికి పిలుపు, ఆ వెలుగులోకి వచ్చిన నిన్ను తన పరిచర్యలోనికి పిలుపు. రెండు పిలుపులు. మళ్ళీ చెప్తున్నాను, చీకటి లోకమనే పాపపు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగు కలిగిన సంఘములోనికి పిలుపు, సంఘములోనికి చేర్చబడి కొంచెం ఆత్మీయ బలాభివృద్ధి పొందిన తర్వాత తన పరిచర్య కొరకైన పిలుపు. రెండు పిలుపులు. అబ్రహామును పిలిచిన దేవుడే, సౌలును పిలిచిన దేవుడే, యాకోబును పిలిచిన దేవుడే, మోషేను పిలిచిన దేవుడే.
మోషేను పిలిచిన దేవుడే నూతన నిబంధనలో యేసుక్రీస్తు ద్వారా నిన్ను నన్ను కూడా పిలిచాడు.
నూతన నిబంధనలో యేసుక్రీస్తు ద్వారా నిన్ను నన్ను కూడా పిలిచాడు. ప్రయాసపడి భారము మోయిచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేతునని పిలుపు మనకే, పిలుపు మనకే.
పిలుపు మనకే.
ఆ పిలుపును బట్టే వచ్చాం సంఘములోకి. అంతవరకు ఒక పిలుపు అయిపోయిందా? ఇప్పుడు మళ్ళా సంఘంలోకి వచ్చిన మనల్ని రెండో పిలుపు పిలుస్తాడు, రా నీవు నా సేవ చేయాలి అని. కొంతమందికి ఆ పిలుపు స్పష్టం, కొంతమందికి అర్థం కాదు. మీలో ఎవరికైనా దేవుని ప్రత్యేకమైన పిలుపు ఉంటే నువ్వు ఎందులోనూ నిలబడలేవు, నువ్వు ఎందులోనూ నిలబడలేవు, ఏది నీకు దొరకదు. ఏదో బతుకుతుంటావు కానీ శూన్యమే. మళ్ళీ ఆకలి ఉండనీయుడు, ఆహారం పెడతాడు, చావనీయుడు, బతకనిస్తాడు. కానీ రావాల నువ్వు పిలుపులోకి, ఆయన పిలుపుకు లోబడిన దాకా, ఆయన ఆయన చెప్పినటువంటి ఆ చిత్తం నెరవేర్చిన దాకా. ఎందుకంటే నీ హృదయంలో ఆశ ఉంది దేవుని కోసం బతకాలని, కానీ ఈ ఐహిక విచారాలు అనేవి నిన్ను ఒత్తేస్తున్నాయి గనక దేవుడు అంటాడు వాటిని వదిలేసే రా, నేను నిన్ను వాడుకోవాలిదా అంటాడు. ఆయన పిలుపుకు నీవు నేను మనం లోబడాలి. కొంతమంది అన్న నేను ఏదన్నా చేయని నాకు ఏది సఫలం కావట్లేదన్నా, అందినట్టే అందుతుంది పోతుందని బాధపడతా ఉంటా. నేను అంటాను, ఒకవేళ దేవుడు ఏదన్నా పిలుస్తున్నాడేమో చూసుకో నిన్ను. నీ పట్ల దేవుని ఏర్పాటు ప్రత్యేకంగా ఉండి, దేవుని ప్రణాళిక ప్రత్యేకంగా ఉండి, దేవుని పిలుపు ప్రత్యేకంగా ఉంటే నీకు అందరా బాబు, అందనివ్వడు. నాకు అందనీలా, అది విషయం. నీ ఏదన్నా చేయని రెడీగా ఉంటుంది దరిద్రం ఎదురుగా, ఏదన్నా చేయని. అదే పని ఇంకొకటి చేస్తే వాడికి లాభం, మళ్ళీ అది నేను చేస్తే నష్టం.
చివరి ఆఖరికి ఒకటి మంచి దొరికిందనుకుంటే అది ఇచ్చి దానిలో సమృద్ధినిచ్చి పిలిచాడు, దా వదిలేసిరా అంటాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పిలుపు, దేవుని పిలుపు రెండు రకాలు. ఒకటి లోకములో నుండి సంఘములోనికి, సంఘములో నుండి సేవలోనికి. సేవలోనికి నిన్ను నన్ను పిలుచుకున్నప్పుడు దేవుడు మరి దేని మీదకి నిన్ను పోనీయడు, ఎందులోనూ నిలవనీయడు. ఇది నా జీవిత అనుభవంలో నేను ఎరిగింది, నేను చెప్తున్నా, ఇది నా పర్సనల్. ఒకవేళ ఇలాంటి అనుభవాలు నీకు కూడా ఎదురవుతుంటే చూసి కొంచెం వివేచించు. ఒకవేళ దేవుడు పిలుస్తుంటే నువ్వు వినట్లేదేమో, అందుకే ఏది చేయకుండా ఆయన నిన్ను అడ్డగిస్తున్నాడు. నా చదువుని కొనసాగనీలా, నేను చేసే వర్క్ని కొనసాగనీలా, వ్యాపారాన్ని కొనసాగనీలా, దేన్ని కొనసాగనీలా, అన్నిట్లో అడ్డొచ్చాడు. ఎందుకయ్యా నువ్వు ఎందులోనూ నన్ను నిలబడిన ఎట్లా ఎట్లా ఎక్కడెక్కడ వాళ్ళంతా బాగా బతుకుతున్నారు, నాకేంది ప్రభా ఈ కర్మ? దేవుణ్ణి ఎరిగిన తర్వాత కూడా అప్పుడు దేవుడు తెలియజేసింది ఏంటంటే, నీవు నా పని చేయాలి, రా, నేను నిన్ను వాడుకుంటాను, నేనే నిన్ను పోషించుకుంటుందా. ఎందులోనూ స్థిరపడలేని నేను, ఎందులోనూ ఏది సాధించలేని నేను దేవుని పనిలో ఫలించడానికి దేవుడే కృప చూపాడు. ఎందుకు ఇవన్నీ కొనసాగనీలేదు అంటే, ఇందులో ఏ ఒక్కదానిలో నేను ఫిక్స్ అయిపోయినా ఈ పని నా వల్ల జరిగేది కాదు. ఫర్ ఎగ్జాంపుల్, చదువు కంటిన్యూ అయిందనుకో, ఏ జాబో సంపాదించుకొని ఒక ఉద్యోగస్తుడిలాగా నా యాత్ర ముగిసేది. ఏ వ్యాపారంలోనో ఏ పనిలోనో నేను స్థిరపడిపోయినట్టయితే అందులోనే నా బతుకు తెల్లారేది, ఒక కుటుంబానికి చెందిన వాడికి, ఒక చిన్న కుటుంబానికి నాయకుడిగా. కానీ ఆయన ప్రణాళిక వేరుగా ఉంది, ఆయన ఉద్దేశం వేరుగా ఉంది. ఆత్మల రక్షణ కొరకు దేవుని యొక్క పిలుపు, ఏర్పాటు నా మీద ఉంది. ఆయన కృప, ఆయనకే మహిమ కలుగును కాక. నేను తగినోడిని కాదు, కానీ నేను యోగ్యుని అనుకోవట్లేదు, కానీ కృప, నా గుండెల్లో ఉన్న ఆశ నా దేవుడు చూశాడు, కృప ఇచ్చాడు, పిలిచాడు, ఆయన వాడుకుంటున్నాడు. యేసు నామములో ఆమేన్. వాడుకుంటాడు. హల్లెలూయా. పెద్దగా చెప్పాలి, హల్లెలూయా, హల్లెలూయా. నిన్ను కూడా వాడుకుంటాడు. కూర్చో ప్రశాంతంగా, అటు అటు తీసుకెళ్ళి.
నిన్ను కూడా వాడుకుంటాడు. కూర్చో ప్రశాంతంగా.
ఆ విధమైనటువంటి ఏర్పాట్లో ఒకవేళ నువ్వు నేను మనం ఉన్నప్పుడు గమనించాలి, ఆ ఏర్పాటు మన మీద ఉన్నప్పుడు ఇటు నాకెళ్ళి చూడండి, చూస్తారా అటు? స్తోత్రం చెప్పండి మరి, హల్లెలూయా. ఆ ఏర్పాటు ఒకవేళ నీ మీద, సోదరుడా నీ మీద ఒకవేళ ఉందనుకో, ఖచ్చితంగా దేనిలో కూడా నిన్ను నిలవనీయడు.
దానిలో నుంచి నువ్వు రావాల్సిందే ఆయన రెక్కల కిందకి. ఆ ఏర్పాట్లో ఆ పిలుపులు అబ్రహామును పిలిచాడు. భూలోకములోని సకల వంశములు ఆయన ద్వారా ఆశీర్వదించబడినట్లు అబ్రహామును పిలిచాడు. పిలిచినప్పుడు ఆయన అడ్డగిస్తున్నప్పుడు మనకు అర్థం కాదు, ఎందుకు అన్ని ఎదురు దెబ్బలు తగులుతున్నాయి, ఏది సెట్ అవ్వట్లేదు, ఏమిటి కారణం అని అంత గందరగోళం అయిపోతూ ఉంటారు. దానికి కారణం నేను చెప్తున్నా, ఒకవేళ ఏర్పాటు పిలుపు నీ మీద ఉంటే ఖచ్చితంగా దేవుడు అడ్డగించే అవకాశం ఉంది, ఎందులోనూ నువ్వు నిలబడకుండా. దాన్ని గుర్తుపట్టి దేవుని ముందు కూర్చోను, దేవా ఏంటి నీ ప్రణాళిక, ఏంటి నీ ఉద్దేశం ఏంటి, అసలు నన్ను నా గురించి నువ్వేమనుకుంటున్నావు, నాకు బయలుపరచు. ఒకవేళ నా పట్ల నీ చిత్తము యొక్క ఏర్పాటు ఉంటే తప్పకుండా నేను దాన్ని నెరవేరుస్తాను, ఆ బలం నాకు ఇవ్వమని నువ్వు దేవుని ముందు కూర్చో, తప్పకుండా దేవుడు నీకు సహాయం చేస్తాడు. హల్లెలూయా. పిలిచిన వాడు నమ్మదగిన వాడు. ఆ పిలుపుకు నువ్వు లోబడి అడుగులు ముందుకు వేస్తే, ఆ పిలుపుకు లోబడి అడుగులు నువ్వు ముందుకేస్తే నువ్వు గమ్యం చేరేంత వరకు ఆయనే నీకు తోడై ఉండి నడిపిస్తాడు, తోడై ఉండి నడిపిస్తాడు. నాకు తోడై ఉన్న దేవుడు నీకు తోడై ఉంటాడు.
నాకు తోడై ఉన్న దేవుడు
అబ్రహాం విషయంలో అదే జరిగింది. అబ్రహాం చేసింది ఒక్కటే, దేవుడు పిలిచాడు, అబ్రహాము విధేయత చూపాడు.
విధేయత చూపాడు.
స్టార్టింగ్లో మెసొపొటేమియా నుంచి హారాన్ వరకు వచ్చి ఆగాడు. తర్వాత మళ్ళా దర్శించాడు. ఏమయ్యా నిన్ను నేను చూపించే దేశానికి పొమ్మంటే ఏడేసావేంది బ్రేక్ అన్నాడు. ఆ ముసలివాడైన తండ్రి నేను వెళ్ళలేని పరిస్థితి ప్రభు అర్థం చేసుకో అంటే, అర్థం చేసుకుంటానని తండ్రిని పిలిచాడు. ఏ ఊరి పేరు చెప్పాడు, ఆయన లేపేశాడు, ఇక గదులు అన్నాడు. కొన్నిసార్లు మనల్ని దేవుడు ఏం చేయబోతున్నాడో, మనల్ని ఎలా చేయబోతున్నాడో, మనల్ని ఏ మెట్టుకు తీసుకెళ్ళబోతున్నాడో మనకు అర్థం కాదు. మనం మొరాయిస్తాం, మనం అడ్డగిస్తాం. అయితే దేవుడు జోక్యం చేసుకొని కొన్ని ప్రతికూలతలు రప్పించైనా సరే మనల్ని తీసుకొని వస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఏ దారులు వెతుక్కుంటా ఉంటాం, దేవుడు అడ్డుపడతా ఉంటాడు. అబ్రహాము గొప్పతనం ఏంటంటే దేవుడు పిలిచాడు, ఆ పిలుపుకు లోబడ్డాడు. ఇప్పుడు అడుగడుగునా దేవుడే ఎంటర్ అవుతాడు. గమనించండి మీరు. ఎందుకంటే మీరందరూ చెప్పాలి, పిలిచిన వాడు, మళ్ళీ చెప్పండి, నిన్ను పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు, శోధనలో నిన్ను విడిచిపెట్టిపోడు, కంటి పాపల తోడుండి నిన్ను కాచుకుంటాడు, కన్న తండ్రిలా తోడుండి నిన్ను ఆదుకుంటాడు, నమ్మునేస్తమా ఇది సత్యం, వీడబోకుమా విశ్వాసం. నీ ఆశ నిరాశ కానే కాదు వేదన ఎందుకు, నీ కన్నీరు కలకాలముండదు.
కలతే చెందకు.
దేవునికి మహిమ, దేవునికి మహిమ, హల్లెలూయా. లోకములో నుండి తన సంఘములోనికి పిలిచిన దేవుడు నిన్ను వదిలిపెట్టడు. సంఘం ఏ ఏ పంపిస్తా, వెనకే కూర్చోబెడతా. ఇక నా నాకు ముందుగా డిస్టర్బ్ చేస్తున్నారు. ఏం మీరు ఎక్కడొచ్చాగా ఏమో పోయింది, మొత్తం పోయింది. అది వాక్యం చెప్పేటప్పుడు డిస్టర్బ్ చేస్తే సైతానుల్లాగా చూస్తాను నేను, దురాత్మల్లా ఫీల్ అవుతా. జాగ్రత్త, మైండ్ దగ్గర పెట్టుకొని కూర్చోండి. దేవుడు పలుకుతున్నప్పుడు మనుషులు భయం కలిగి వినాలి. హారందాకు వచ్చావా? లోకములో నుండి మనల్ని ఆశ్చర్యకరమైన తన సహవాసంలోనికి, సంఘములోనికి, వెలుగులోనికి పిలిచిన దేవుడు, అందులో నుండి దేవుని పనిలోనికి పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు. నా బిడ్డని నేనే కదా పిలిచాను, ఇప్పుడు పోరాటంలో పడ్డది నా కుమార్తె, పోరాటంలో పడ్డాడు నా కుమారుడు, నేను తోడుగా లేకపోతే శత్రువు చేతిలో చిత్తైపోతాడని అనుక్షణం అనుక్షణం నీడవలే వెంటాడుతాడు వెంటాడుతాడు చాలా సంగతులు నీ మీదికి రాకుండా ఆయనే అడ్డగిస్తాడు అడ్డగిస్తాడు. ఆయనే ప్రాకారమై ఉంటాడు. నీకు తెలీదా సంగతి? ఆయన అద్భుతమైన ప్రాకారం నీకుంది. ఏం పిలిపో ఏం ఏర్పాటు అన్న సరే పిలిచాడని వచ్చాను, నన్ను వాడుకోవట్లేదు కన్నా అని కొంతమంది ఏడుస్తూ ఉంటారు. సేవలోకి వచ్చిన వాళ్ళు, పరిచర్యకు వచ్చిన వాళ్ళు, నేను ఇక్కడే ఆగిపోయాను, ఇక్కడే అయిపోయాను, ఇంకా నేను ఎక్కువ చాలా వాడబడాలనుకున్నాను, ఏదో సాధించాలనుకున్నాను, ఎంతో చేయాలనుకున్నాను, మరి నన్ను వాడుకోవట్లేదు కన్నా దేవుడు అని బాధపడే వాళ్ళు ఉన్నారు. దానికి కూడా సమాధానం చెప్తా. ఇప్పుడు కొంతమంది హృదయాలలో ఉండే ప్రశ్నలకు పరిశుద్ధాత్మ దేవుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి సమాధానం చెప్తున్నప్పుడు జాగ్రత్తగా వినాలి. నేను ప్రార్థన చేసేది ఇక్కడ కూర్చున్నాను నేను దేవుని వాక్యం వివరించడానికి. ఏం మాట్లాడతాడో దేవుడు అన్న ఆశ ఉండాలి. నిద్రమొఖం వేసుకుని ఊరకు అటు ఇటు దిక్కులు చూసుకుంటా వాళ్ళతో వీళ్ళతో వాక్కుంటా కూర్చుంటే ఎట్ట? ఏమడిగాం ప్రార్థనలో? మాట్లాడయ్యా అని అడిగా. అడిగినప్పుడు భయంగా వినాలిగా, ఏం మాట్లాడుతున్నాడో దేవుడు, నా ప్రశ్నకి ఏం ఆన్సర్ వచ్చిందని కూర్చోవాలిగా. ఆయన మాట్లాడే దేవుడు.
ఇది పోతే మళ్ళీ ఆదివారం, అది పోతే ఇంకెప్పుడో. జాగ్రత్తగా వినండి. నన్ను వాడుకోవట్లేదు దేవుడు, ఏదో కొంచెం అరాకొరా చేసి అక్కడే ఆగిపోయాను, పరిచర్యకు వచ్చి ఇక్కడే ఆగిపోయాను, ఓ పరిచారకుడిగా పరిచారకురాలిగా మాత్రమే మిగిలిపోయాను, నేనేదో సేవ చేద్దాం అనుకున్నా, కాపర్ని అవుదాం అనుకున్నా, సువార్థికుడిని అవుదాం అనుకున్నా, అనేక ప్రాంతాలు ఉద్యమం చూడాలనుకున్నా, ఏది నా వల్ల జరగట్లేదు, ఏందో నేను ఇక్కడే ఆగిపోయానంటే రెండు కారణాలను బట్టి నువ్వు మంచిగా క్రమంగా దీవెనకరంగా హృదయ ఆశ కలిగి దేవుని కొరకు బ్రతకగోరినా నువ్వు ఒకవేళ ముందుకెళ్ళలేక అక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్టు ఆగిపోయావంటే రెండు కారణాలు. ఒకటి, దేవుడు తన పని నీ ద్వారా బలంగా జరిగించడానికి ఇంకా సమయం ఉండి ఉండవచ్చు. ఆ సమయం కూడా ఎందుకంటే నీ ద్వారా గొప్ప పని జరగటానికి ముందు నిన్ను సిద్ధపరుచుకుంటుండొచ్చు దేవుడు. నీ ద్వారా ఒక గొప్ప పని జరగాలంటే దేవుడు ముందు నిన్ను సిద్ధపరచుకోవాలి. నిన్ను సిద్ధపరచుకోకుండా ఒక గొప్ప పని నీకు అప్పజెప్పడు దేవుడు. ఇది దేవుని పద్ధతి. ఒక గొప్ప పని నీకు అప్పజెప్పాలంటే దానికి అనుగుణ్యంగా ముందు ఆయన నిన్ను రెడీ చేసుకోవాలి. రెడీ చేసుకున్న తర్వాత నువ్వు అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే గొప్ప పని నీ ద్వారా ఆయన చేయిస్తాడు. సో దానికి టైం ఉండొచ్చు ఒకటి, లేదా నీ మీద ఏర్పాటు ఆ విషయంలో అంతవరకే అవి కూడా ఉండొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, ఎడ్వర్డ్ అనేటువంటి దైవజనుడు ఒక ఆయన ఉన్నాడు. ఆయన ఒక సండే స్కూల్ టీచర్. ఆయన జీవితం అంతా అంతే గతించిపోయింది. విచిత్రం ఏంటంటే ఒక వ్యక్తిని సిద్ధపరచడం కోసం ఆయన్ను వాడుకున్నాడు దేవుడు. ఒక వ్యక్తిని సిద్ధపరచడం కోసం ఈ ఎడ్వర్డ్ అనేటువంటి దైవజనుడిని వాడుకున్నాడు దేవుడు. ఇంకా ఆయన చేసిన పరిచర్య మిగిలింది ఏది గుర్తింపబడలేదు. ఒక పన్నెండేళ్ల చిన్నోడిని రెడీ చేసింది ఒక్కటే గుర్తింపబడింది. పన్నెండేళ్ల చిన్నోడిని రెడీ చేశాడు. ఆ పన్నెండేళ్ల చిన్నోడు ఒక షాపులో పనిచేస్తుంటే అక్కడ ఇతను వెళ్ళి అతనికి సువార్త చెప్పి అతన్ని రక్షణలోకి నడిపిస్తాడు ఆ పన్నెండేళ్ల అబ్బాయిని. ఆ తరువాత జరగాల్సిన పరిచర్య అంతా పన్నెండేళ్ల అబ్బాయితో జరిగింది. దాదాపు కోటి మంది ప్రజలకు సువార్తను పరిచయం చేశాడు ఆయన. దాదాపు కోటి మంది ప్రజలకు దేవుని యేసుని పరిచయం చేశాడు ఆయన. ఆయన డిఎల్ మూడీ. డిఎల్ మూడీ ద్వారా అంతమందిని ప్రభావితం చేయటం దేవుని ఏర్పాటైతే, ఎడ్వర్డ్ ద్వారా డిఎల్ మూడీని పట్టుకోవటం ఒక ప్రణాళిక. ఏమైనా అర్థమైందా మీకు? ఇక్కడ ఎడ్వర్డ్ వర్క్ ఏంటి? డిఎల్ మూడీని సిద్ధపరచడమే. ఆయన సిద్ధపరచబడిన తర్వాత జరగాల్సిన పనంతా ఆయన ద్వారా దేవుడు జరిగించాడు. ఇప్పుడు మీరు చెప్పాలి, అది చూడండి, ఒకరికొకళ్ళు ఎవరెవరిని ప్రభావితం చేశారో చూడండి. ఎడ్వర్డ్ గారేమో మూడీ గారిని, డిఎల్ మూడీ గారిని ప్రభావితం చేస్తే ఆయనేమో మేయర్ని, తర్వాత చాప్మెన్, తర్వాత బిల్లీ సండే, తర్వాత చివరికి బిల్లీ గ్రాహం దగ్గరకు వచ్చి ఆగింది. ఒకళ్ళనొకళ్ళు ఒకళ్ళనొకళ్ళు ఇక్కడ వచ్చి అంటాడు, క్వశ్చన్ మార్క్ వేసి మరి నీ సంగతి ఏందంటాడు. వరుసగా ఒకళ్ళనొకళ్ళు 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 అంటే ఒక్కొక్కరి కోసం ఒక్కొక్కరిని ప్రభావితం చేశాడు దేవుడు. ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే, ఒకవేళ నీ మీదున్న ఏర్పాటు నెరవేర్చడానికి దేవునికి ఇంకా సమయం అవసరమై ఉన్నదేమో, నువ్వు ఆందోళన పడాల్సిన అవసరం లేదు. ఆ సమయము వచ్చిన నాడు తప్పకుండా దేవుడు నిన్ను లైన్లో తీసుకొచ్చి వాడుకుంటాడు ఆయన. ఇది మొదటి సంగతి అయితే, రెండవది, ఒకవేళ నీకు ఇచ్చిన పరిచర్య నేను ఇంతవరకే ఆగిపోయాను, ఈ కొంచెములోనే ఆగిపోయాను, ఇంకా ముందుకెళ్ళలేకపోయాననే దిగులు నీకుంటే, ఆ కొంచెములో నుండే శ్రేష్టమైన వాటిని దేవుడు తీసుకొచ్చి నీ ద్వారా పనిని నెరవేరుస్తాడు. నీకు ఇచ్చే బహుమానం నీకు ఇస్తాడు. పిలిచిన వాడు, మళ్ళీ చెప్పు, ఇంకోసారి చెప్పు, పిలిచిన వాడు నమ్మదగిన వాడు నమ్మదగిన వాడు నమ్మదగిన. కాబట్టి ఇక్కడ ఉన్న వాళ్ళైనా, లైవ్లో వీక్షించే వాళ్ళైనా అందరూ గుర్తించండి, ఒకవేళ దేవుడు నన్ను పిలిచాడు కానీ వాడుకోవట్లేదనే చింత నీకొద్దు. ఒకవేళ సమయం ఉండిందేమో, లేకపోతే నీ ద్వారా జరిగిస్తున్న చిన్న చిన్న పనుల ద్వారానే దేవుడు అందులో నుంచి గొప్ప కార్యాలు జరిగించబోతున్నాడేమో, అందులో నుంచి గొప్ప వ్యక్తుల్ని లేపబోతున్నాడేమో. ఆమేన్.